ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం నాడు దేవుడి వాక్యం మత్తయి సువార్త 12వ అధ్యాయం 33వ వచనంలో ఉంటుంది ఒక మాట. ఏమని అంటున్నాడంటే దేవుడు, చెట్టు మంచిదని ఎంచి దాని ఫలము మంచిదని ఎంచుడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి, ఏమంటున్నాడు ఇక్కడ, చెడ్డదని దానిని ఎంచి దాని పండును చెడ్డదే అని ఎంచుడి, చెట్టు దాని పండు వలన తెలియబడును అంటున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ? చెట్టు మంచిదైతే పండు మంచిదైతుంది అంటున్నాడు దేవుడు. అని ఇక్కడ ఏమంటాడు కింది వచనం చూస్తే, సర్ప సంతానమా, మీరు చెడ్డవారై ఉండి మంచి మాటలు మీరు ఎట్లా పలుకుతారు అంటున్నాడు. అంటే ఇక్కడ ఏమర్థం కాల, చెడ్డ మాటలు పలుకుతున్నవారు, జీవితంలో మంచి కార్యములు ఇతరులకు చేయలేని వారిని ఏమని పిలుస్తున్నాడు ప్రభుల వారంటే సర్ప సంతానమా అంటున్నాడు. అంటే తండ్రికై పుట్టిన పిల్లలము కాము మనము, క్రీస్తుకు పుట్టిన వారం. మనం వీడియోలు చాలా చేసుకున్నాం కదా. కుమారుడిగా పిలువబడాలంటే తండ్రి యొక్క మనకు సుగుణాలు అనగా గుణాలు రావాలి. తండ్రి సుగుణాలు గుణాలు మనకు రాలేవు అంటే మనం ఎవరము? సర్ప సంతానము, సర్ప సంతానము. అందుకని అంటున్నాడు చెడ్డవారి ఉండు. అందుకే ఏమంటున్నాడు యేసుప్రభుల వారంటే, చెట్టు మంచిదని ఎంచి దాని పండు మంచిదని ఎంచుడి అంటున్నాడు. అంటే మొదటగా ఏం చూడాలి? చెట్టును చూడాలి. అనగా మొట్టమొదట మన జీవితంలో దేవుడు చూసేది ఆత్మీయత. ఆత్మీయతలో ఉన్న పరిశుద్ధత, పవిత్రత, వీటి వలన మనం జీవిస్తున్నది క్రీస్తులోనేనా, క్రీస్తు మనలో అనేది తెలియబడుతుంది. ఆత్మీయత మన జీవితంలో ఉంటే మన జీవితం అంతా దేవుని కట్టడలలో, పరిశుద్ధతలో, దేవుడి జ్ఞానములో, వివేచనలలో, ఓర్పులో, సమాధానంలో బ్రతుకుతుంది. ఎప్పుడు ఈ ఆత్మీయతను చూసినప్పుడు చెట్టు మంచిదే అంటే లోపల ఏముంది? సమాధానము, నెమ్మది, దేవుడి ఆజ్ఞలు అనుసరించడము, దైవ చిత్తాన్ని నెరవేర్చడము, భయభక్తులు దేవుడి యందు, ఇవి కనబడుతున్నాయి, ఫలాలు, క్రియలు కదా. మరి అదే చెట్టును చెడ్డది అని ఎంచుడి అన్నాడు. ఎంచి ఫలము కూడా దాని పండును కూడా చెడ్డదని ఎంచుడి అంటున్నాడు. అంటే ఇక్కడ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టుకు ఫలాలు సరిగా లేవు, తింటే చేదు, ముడితేనే చేదు, ఒక విధంగా ఉంది ఆ పండు. దాన్ని ఏమనించాలి? చెట్టును చూడగా అమ్మో ఈ చెట్లు పండ్లు ఈ రీతిగా ఉంటాయి, అమ్మో ఆ చెట్టు పండును మనము ముట్టకూడదు అనుకుంటాం. ఎందుకు? అది పనికిరాదు, అది పనికిరాదు, దేనికి పనికిరాదు, చూడ్డానికి పనికిరాదు, దేనికి పనికిరాదు, అంత చెడ్డది. మరి మన జీవితాలలో మనం ఎలా ఉన్నాం? మంచి చెట్లమేనా? మంచి చెట్టు వలె ఉంటే మన ఆత్మీయతనే, మనము జీవించే ఆత్మీయ జీవితమే మనం మంచివారమా చెడ్డవారమా అని బయలుపరుస్తుంది. అప్పుడు మన లోపల ఉన్న దేవుని క్రియలు సరి అయినాయా కావా అని బయలుపడతాయి. అప్పుడు చెట్టు మంచిది, ఫలం మంచిది. మన ఆత్మీయ జీవితం సరిగా లేకపోతే, మన ఆత్మీయత ఉన్న ఫలాలు కూడా సరిగా ఉండకపోతే అప్పుడు చెట్టు చెడ్డదని ఎంచబడుతుంది, ఫలాలు చెడ్డవని ఎంచబడుతున్నాయి. జ్ఞాపకం చేసుకుందాం. మరి మన జీవితంలో మనం ఎలా ఉన్నాం? మంచి చెట్టు వలె, మంచి వృక్షం వలె ఉన్నామా? మంచి వృక్షము అనేకులకు నీడనిస్తుంది. మంచి వృక్షము ఆ వృక్షం కింద కూర్చుంటే ఆ ఫలాలు తినాలనిపిస్తుంది. అంటే మంచి వృక్షం కిందికి అనేకులు వస్తారు నీడ కొరకు కదా. ముళ్ళు పనికిరాని చేదు చెట్టు కిందికి ఎవరన్నా వెళ్తారా? ఎవరన్నా వెళ్తారా? వెళ్ళలేరు. అందుకనే మనం కూడా మంచి మంచి వారం అయితే, దేవుడి యందు భయభక్తులు కలిగి దైవజ్ఞానంలో దైవాత్మ ప్రవర్తనలో మనం ఉంటే అనేక ప్రజలు మన నీడకొస్తారు. అనేక ప్రజలు మన దగ్గర దేవుడి ఫలం ఏమన్నా దొరుకుతుందేమని ఆశపడొస్తారు. మరి మనం ఎలా ఉన్నాం? ఎలా జీవిస్తున్నాం? ఎటువంటి వారు మన ఇంటిని దర్శిస్తున్నారు? కొంపలు కూల్చేవారా? అల్లర్ల కర్తల? ఎటువంటి వారు? వ్యభిచారుల? దొంగల? దేన్ని పోగు చేసుకుందామని మన నీడకొస్తున్నారు? మనం ఎటువంటి వారమని వస్తున్నారు? అటువంటి వారు గనక వచ్చినట్లయితే నీవు చెడ్డదానివి, అంటే చెట్టు చెడ్డది. సమాధానం, దేవుడి కృప, ఆదరణ దొరుకుతుంది. వాళ్ళ ఇంటికి వెళ్తే, ఆమె దగ్గరికి వెళ్తే, ఆయన దగ్గరికి వెళ్తే, వారి స్నేహం చేస్తే ఇలా బాగుంటుంది, ఆత్మీయతలు నడిపిస్తారు అనే స్వభావము వారికి కలిగిందా నీ మీద అంటే నీవు మంచి, అంటే చెట్టు మంచిది, అంటే ఫలము కూడా మంచిది అని అర్థము. ఇక్కడ అంటున్నాడు ఒక మాట, వారి ఫలము వలన ఏమంటున్నాడు, మీరు వారిని తెలుసుకొందురు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లను అంజూర పండ్లైనను కోయుదురా అంటున్నాడు. అంటే వారి ఫలము మీరు ఎరుగుదురు. ఎలా ఎరుగుతారు? వారి ఫలము వలన మీరు వారిని తెలుసుకొందురు. వారి ఫలము వలన, మనం ఇందాక మాట్లాడుకున్నాం కదా ఎటువంటి వారని కదా. ఇక్కడ అంటున్నాడు చక్కని మాట, ముండ్ల పొదల, అది ముండ్ల పొదనే ఉంది, అండ ద్రాక్ష పండ్లు కాస్తాయా? కాయాయి. పల్లేరు చెట్లను అంజూర పండ్లైనను పల్లేరు చెట్లను అంజూర పండ్లు కాస్తాయా? కాయాయి. కాబట్టి ఇక్కడ ఏమంటారు, మంచి ఫలములు ఫలించని పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును అంటున్నాడు ఇక్కడ. అంటే ఆలోచించుకుందాం, ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, మనం ఏ పొదలో ఉన్నాం, ఏ చెట్టుకు మనము సాదృశ్యంగా ఉన్నాం, ఏ చెట్టుకు మనము మాదిరిగా ఉన్నాం, ఏ చెట్టుకు మనము సూచనగా ఉన్నాం, ఎలా బ్రతుకుతున్నాం మన జీవితంలో, మన ఆత్మీయ జీవితం ఏమిటి చూసుకున్నట్లయితే మాట చూసుకుందాం. ఇక్కడ క్రీస్తు చేసే పనులు మంచివైతే ఆయన స్వభావం మంచిదని పరిసయ్యులు అర్థం చేసుకోవాలి అప్పుడు కదా. అదే చూసుకున్నట్లయితే ఆయన చెప్పిన పనులను బట్టి ఆయనను మాటల్ని వారు నమ్మాలి, కానీ నమ్మలేరు వాళ్ళు కదా. అక్కడ చూసినట్లయితే దేవుడు వాక్యం సెలవుస్తుంది యోహాను సువార్తలో. అయితే యోహాను సాక్ష్యము కంటే నా సాక్ష్యము ఎక్కువైన సాక్ష్యము కలదు. అదేమని చెప్తున్నదంటే, నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకిచ్చి ఉన్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడని చెప్పాను కదా. హల్లెలూయా. ఏమని?
యోహాను భక్తుడు కంటే యేసుక్రీస్తుల వారి క్రియలు సాక్ష్యము గొప్పదయింది. అయినను సరే నన్ను దేవుడు దేనికి, ఆయన యోహాను కంటే గొప్ప సాక్ష్యం నాది, కానీ నేను ఎందుకు పిలువబడ్డా, నేను ఎందుకు పంపబడ్డా? దేవుని చిత్తానుసారంగా అంటున్నాడు ఇక్కడ మాట. ఎంత చక్కని మాట అంటున్నాడు అంటే, తండ్రి ఏ క్రియల వలన నా క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడో నేను చేయుచు ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నవి. హల్లెలూయా. ఏ క్రియలు చేయమని తండ్రి పంపాడో ఆ క్రియలే చేస్తున్నాను. ఆ క్రియలు చేస్తున్నప్పుడు ఏమెరిగారు? యేసు ప్రభుల వారిలో తండ్రి పంపాడని ఎరిగారు. యోహాను కంటే గొప్పవాడు, యోహాను కంటే సాక్ష్యం కలిగిన వాడు, యోహాను కంటే మహోన్నతుడు అయినను ఆయన తండ్రి ఏ క్రియలు చేయమని నన్ను పంపాడో నేను చేస్తున్న ఆ క్రియల వలన నన్ను తండ్రి పంపాడని ప్రజలు ఎరుగుదురు అంటున్నాడు. అంటే ఆయనలో ఏముంది? మంచి ఫలం ఉంది. ఏంది ఆ మంచి ఫలం? తగ్గింపు, దీనత్వం. నేను దేవుడి కుమారుడనే ఎక్కడ ఆయన ఇచ్చించుకోలేడు, కానీ నన్ను తండ్రి పంపాడు ఈ లోకంలోకి. ఎవరి కొరకు? తన ప్రజల కొరకు పంపాడు, తన చిత్తం నెరవేర్చుట కొరకు పంపాడు. ఆ క్రియలు నేను ఇక్కడ చేయాలి. చేసినప్పుడు ఆ క్రియల వలన నేను ఎవరో తెలుస్తుంది. ఆ క్రియల వలన నన్ను పంపింది తండ్రి అని తెలుస్తుంది. అంటే ఇప్పుడు మన జీవితంలో జ్ఞాపకం చేసుకుందాం. యేసుక్రీస్తును నమ్మిన మనము, క్రీస్తు మనలో ఉంటే మనము క్రీస్తు చేసిన క్రియలు చేస్తున్నాం అనగానే మన జ్ఞాపకం వచ్చేవి స్వస్థతలు, అద్భుతాలు, జ్వరాలు అవి కాదు. క్రీస్తుల వారికి ఉన్న సుగుణాలు, సమాధానము, దీనత్వము, తగ్గింపు, ఓర్పు, ప్రార్థనా శక్తి, పరిశుద్ధత, ముఖ్యంగా పవిత్రత. ఇవి కలిగి ఉంటే మనము క్రీస్తు మనలో ఉన్నాడని ఆ క్రియలే ఇతరులకు సాక్ష్యం చెప్తాయి. మరి మన క్రియలు ఎలా ఉన్నాయి? ఎలా కొనసాగుతున్నాయి మన క్రియలు? వ్యభిచారులను చూడగానే వ్యభిచారుల కోరిక, దొంగల్ని చూడగానే వారితో కలిసిపోవాలనే కోరిక, ముచ్చట్లేసేవారు, కొంపలు కూల్సేవారిని చూస్తే వారితో నుండే కోరిక, ఇవన్నీ ఉంటే నిన్నెవరు పంపారు? సర్పం పంపింది. సర్ప సంతానమా అన్నాడు దేవుడు కదా. మరి అదే ఇతరులు బాధపడుతున్నారు, వారి గురించి నేను ప్రార్థించాలి. ఇతరులు నష్టంలో కష్టంలో ఉన్నారు, వారిని ఓదార్చాలి. వారు మరి దిగులుతో ఒంటరి వారై ఉన్నారు, వారిని అక్కున చేర్చుకొని దేవుడి సంఘంలో ఆ మందలో వారిని కలిపి మేమున్నామని ధైర్యం చెప్పాలి. పాపులు ఉన్నారా, దేవుడు విడిపిస్తాడు రండి అని చెప్పాలి. ఒంటరి అయిన వారికి, తల్లిదండ్రులు లేని వారికి దేవుడి క్రియలు చేసి చూపించాలి అని గనక మనం అలా చేసి చూపిస్తే మన లోపల ఎవరున్నారు? క్రీస్తు. అంటే అప్పుడేమంటారు? మన క్రియల్ని బట్టి వారి లోపల ఉన్న దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు అంటారు. దేని వలన జరిగింది? క్రియల వలన మన తండ్రిని మనం బయలుపరుస్తున్నాం. మనమే ఒక పత్రికగా మార్చబడ్డాం, మనమే ఒక సూచనగా మార్చబడ్డాం. లోపల ఉన్న క్రియలే చెప్తాయి మనము ఎవరు మంచి ఫలాలా చెడ్డ ఫలాలా, మనం ఏ ఫలం అయి ఉంటున్నాం. ఒక్కసారి జ్ఞాపకం చేసుకునాలి. చేదు ఫలాలు ఉన్నామా, చేతకాని ఫలాలు ఉన్నాయా మన దగ్గర? చూసుకున్నట్లయితే ఏమంటున్నాడంటే ఇక్కడ భక్తుడు, చేదు ఫలాలు ఉన్నాయా, ఏ ఫలాలు ఉన్నాయి, ఎలా జీవిస్తున్నాం మన జీవితం మట్టుకు మనం జీవించిన యెడల నేను నా తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి అంటున్నాడు. హల్లెలూయా. ఏమంటున్నాడు దేవుడు? యేసుక్రీస్తుల ప్రభుల వారు, నేను నా తండ్రి క్రియలు చేయకపోతే నన్ను నమ్మకుడి అని ఛాలెంజ్ చేసి చెప్పాడు. నీకుందా దమ్ము? నాకుందా దమ్ము? ఏమని? ఎలా ఉంది? ఏమంటున్నాడు ఇక్కడ? నేను తండ్రి క్రియలు చేయకపోతే నన్ను నమ్మద్దు అంటున్నాడు. మనము చేసే క్రియలు సరి అయినవేనా? యేసుక్రీస్తుల వారి బిడ్డనని చెప్తున్నాం, యేసుకు దేవుడు బిడ్డనేనని చెప్తున్నాము. మనము చేసే క్రియలు సరి అయినవేనా? ఎటువంటి క్రియలు చేస్తున్నాం? ఎటువంటి ప్రవర్తన ప్రవర్తిస్తున్నాం? ఎటువంటి బ్రతుకు బ్రతుకుతున్నాం మనము? జైకొట్టించుకునాలని నీ నాలుకతో, నీ పెదవులతో పలికే ఒక్కొక్క మాట అబద్ధాలు, ఎన్ని రకాల మోసాలు ఉన్నాయి. జ్ఞాపకం చేసుకో. క్రియలు చేయకపోతే దేవుడు బిడ్డను కాను. ఏ క్రియలు? తండ్రి క్రియలు చేయకపోతే అంటున్నాడు దేవుడు. యేసయ్య తండ్రి క్రియలు చేయకపోతే నన్ను నమ్మకుడి మీరు అని ఛాలెంజ్ చేశాడు. మరి మనం చేసే అన్ని దొంగ క్రియలు, ఫైనాన్స్ నడిపిస్తాం, వ్యభిచారాల్లో అన్నిటికీ మనం ఈ రకంగా బ్రతుకుతాము. ఇవన్నీ చేసి మేము దేవుడి బిడ్డలని చెప్తాం. అక్కడ తండ్రి క్రియ కాదు అది. సర్ప సంతానమా, మీరు మంచివి చెయ్యరు, మంచి ఎలా మాట్లాడతారు అంటున్నాడు దేవుడు కదా. మంచివి చేయాలి. అవి చేసినప్పుడు ఎలా క్రియలు చేస్తావు? అవి చేస్తూ మనం నమ్మండి నమ్మండి అంటే ఎవరు నమ్ముతారు? ఎవరు మారుతారు? ఏలన చేయడం తప్ప ఎవరు మారరు. అదే మనము తండ్రి పంపిన యేసుక్రీస్తుల వారు ఏ క్రియలు చేశారో భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన సువార్త శుభవార్త ఎంత శ్రేష్టంగా సత్యంగా బోధించారో, హక్కు అధికారంతో బోధించాడో, అలా బోధించుటకు మనం ప్రయత్నం చేయాలి. ప్రయత్నంలో పరిశుద్ధత పవిత్రత కలిగి ఉన్నట్లయితే మనము క్రీస్తు రాకడలో ఎత్తబడులాగున ప్రజలందరినీ క్రీస్తు వైపు త్రిప్పుతాం, క్రీస్తు సైన్యంగా మారుస్తాం, క్రీస్తుకు సాక్షులుగా వారిని నిలుపుతాం, పరలోక రాజ్యానికి వారసులుగా మనం వారిని బలపరుస్తాం, నడిపిస్తాం. ఎందుకో తెలుసా? ఎప్పుడో తెలుసా? యేసు ప్రభుల వారు చేసిన క్రియను మనము చేసినప్పుడు. చేసిన యెడల నన్ను నమ్మకున్నను తండ్రి నాయందును నేను తండ్రి యందును ఉన్నామని మీరు గ్రహించి తెలుసుకున్నట్లు ఆ క్రియలను నమ్ముడని వారితో చెప్పెను. నేను తండ్రి లోపల ఉన్నా, తండ్రి నా లోపల ఉన్నాడు. నమ్మండి మీరు, క్రియలను వలన నమ్మండి అంటున్నాడు. క్రియ లేని సాక్ష్యం వ్యర్థము. క్రియ జరగాలి క్రైస్తవుడి జీవితంలో. ఎటువంటి వారు అని అన్నం అంతా వండుతాం, బియ్యం పొయ్యి మీద పెట్టి అది ఉడికిందా లేదని అందులో చేయి పెట్టి మొత్తం దింపం, ఉన్న అన్నం అంతా తీసి ఈ విధంగా పిసికి ఉడికిందా అని చూడం మనం. అందులో నుంచి ఒకటే మెతుకు తీసి చూస్తాం, అది ఉడికిందా లేదా అని. ఎందుకు చూస్తాం? ఆ ఒక్క మెతుకుతోనే అదంతా కనబడుతుంది, ఉడికింది లేదు అనేది. ఆలోచిద్దాం ఒకసారి. మన జీవితంలో ఆత్మీయత సరిగా ఉంటే, ఒక్క ఆత్మీయతను పరిశుద్ధత పవిత్రతతో కలిగి దేవుణ్ణి చేర్చుకొని జీవిస్తే దేవుడు మన లోపల ఉన్నాడు, మనం దేవుని లోపల ఉన్న సమాజం నమ్ముతుంది. సమాజము, శత్రువు, సాతాను గడగడలు వణుకుతాయి. ఎప్పుడు తెలుసా? దేని విషయంలో తెలుసా? దేవుడి విషయంలో. కాబట్టి మనం అలా జీవించాలి. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మలకు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. మంచి ఫలాలు ఫలించినట్లు దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్. Praise the Lord. Please subscribe, like, share.